అందరికీ నమస్కారం. మహా న్యూస్ ఆఫీస్పై బీఆర్ఎస్ కార్యకర్తలు నిన్న దాడి చేయడం జరిగింది. కింద ఉన్నటువంటి కార్లను ధ్వంసం చేశారు, ఆఫీస్ ఫర్నిచర్ని ధ్వంసం చేశారు. ఇద్దరు ముగ్గురికి గాయాలు కూడా అయినట్టు తెలుస్తుంది. యాక్చువల్గా బీఆర్ఎస్ నాయకులకి కార్యకర్తలకి ఎందుకు మహా న్యూస్ పై కోపం వచ్చింది? మహా న్యూస్లో ktr మీద వస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కథనాలే కారణం అని చెప్పి వాళ్ళు వాదించడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ కార్యకర్తలు న్యూస్ ఛానల్ మీద దాడి చేయడం కరెక్టా కాదా, అదేవిధంగా మహా న్యూస్ ktr మీద చేసినటువంటి కథనాలు కరెక్టా కాదా అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మహా న్యూస్ ktr మీద చేసినటువంటి కథనాలు ఏంటి? కొన్ని రోజుల నుంచి తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేసింది అనే హడావిడి నడుస్తుంది. దాని మీద ప్రతి న్యూస్ ఛానల్లో అనాలిసిస్ చేస్తున్నారు, డిబేట్లు పెట్టుకుంటున్నారు. ktr ఫోన్ ట్యాపింగ్ చేశారు, kcr ఫోన్ ట్యాపింగ్ చేశారు, కొన్ని వందల మంది ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళు బ్లాక్మెయిల్ చేశారు, వాళ్ళని అడ్డంగా వాడుకున్నారు అని చెప్పి చాలా న్యూస్ ఛానల్లో కథనాలు వచ్చినాయి. కాకపోతే మహా న్యూస్ కొంచెం అతిగా వెళ్ళింది. ktr ఫలానా హీరోయిన్ని పిలిపించుకున్నాడు, చాలామంది ఫ్యామిలీల్లో చిచ్చు పెట్టాడు ఫోన్ ట్యాపింగ్ చేసి, ఇటువంటి కథనాలన్నీ మహా న్యూస్లో రావటం జరిగింది. బీభత్సమైన తమ్నేలు పెట్టారు. kcr రాసలీలలో ఆ హీరోయిన్తో, kcr ఆ హీరోయిన్ రాకపోతే కనుక ఆ పరిస్థితి ఏంటి, ఇటువంటి హెడ్లైన్లు తమ్నేళ్ళు వేసుకుని వాళ్ళు డిబేట్లు అదేవిధంగా విశ్లేషణలు చేశారు ఈ ఫోన్ ట్యాపింగ్ మీద. సో ఆ విధంగా చేయటం బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఆవేశం చెలరేగేటట్టు చేసింది. మా అభిమాన నాయకుడైనటువంటి ktr మీద ఈ విధమైన కథనాలు రాస్తారా అని చెప్పి మహా న్యూస్ మీద బీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేయటం జరిగింది. ఇప్పుడు మీ అభిమాన నాయకుడు ktr గారు, ఆయన మీద ఒక ఫేక్ కథనాలు బయటకు వస్తున్నాయి, ఒక న్యూస్ ఛానల్ బయట పెడుతుంది, ఈ విధంగా ఫేక్ వార్తలు బయట పెడుతుంది అనే అభిప్రాయం కార్యకర్తల్లో ఉంటే కనుక, మీరు నిజంగా కేటీఆర్ని అభిమానించే కార్యకర్తలు అయితే కనుక మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ విషయాన్ని ktr దృష్టికి తీసుకెళ్ళి, ఇదిగో పలానా న్యూస్ ఛానల్లో మన మీద ఇటువంటి కథనాలు వస్తున్నాయి, దీనివల్ల మనకి డ్యామేజ్ జరుగుతుంది, దీన్ని ఏ విధంగా మనం ఎదుర్కొందాం అని చెప్పి ఆయనతో డిస్కషన్ చేసిన తర్వాత మీరు అందరూ ఒక ఒపీనియన్కి రావచ్చు. ktr గారి మీద నిజంగా అభిమానం ప్రేమ ఉంటే కనుక. అంతేగాని ఒక న్యూస్ ఛానల్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి కార్లు, ఫర్నిచరు, సిస్టాన్ని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీల మీద దాడి చేయటం ఎంతవరకు కరెక్ట్ అసలు? ఇప్పుడు ktr గారు ఈ దాడినేమి స్వాగతించట్లేదు. మా వాళ్ళు వచ్చి దాడి చేశారు, మంచి పని చేశారు అని చెప్పి చెప్పట్లేదు. మా వాళ్ళు చేసింది తప్పే అని చెప్పి ఆయన ఒక ట్వీట్ వేయటం జరిగింది. ఇక మహా న్యూస్ సైడ్కి వెళ్తే కనుక మహా న్యూస్ చేసినటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ విషయాల గురించి మాట్లాడుకుంటే చాలా న్యూస్ ఛానల్స్, మిగిలిన న్యూస్ ఛానల్ కూడా ఈ కేటీఆర్కి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ కథనాలు నడిపించాయి. కాకపోతే వీళ్ళు కొంచెం అతిగా వెళ్ళారు. kcr రాసలీలలో అవి ఇవి హెడ్లైన్లు పెట్టుకున్నారు, గీత దాటే హెడ్లైన్లు పెట్టుకున్నారు. ఒకవేళ ktr గారు కానీ kcr గారు కానీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఈ విధంగా మహా న్యూస్ చెప్పినట్టు కొంతమంది వ్యక్తుల్ని, కొంతమంది మహిళల్ని బ్లాక్మెయిల్ చేసి ఇబ్బందులకు గురి చేసి ఉంటే కనుక మహా న్యూస్ చెప్పినట్టు ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటారో, దాని మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది, పోలీసులే దాన్ని బయట పెడతారు. వాళ్ళు బయట పెట్టిన తర్వాత ఈ మహా న్యూస్ ఛానల్ వాళ్ళు ఏమి హెడ్లైన్ పెట్టుకున్నా, ఏం తమ్నేల్ పెట్టుకున్నా పొరపాట్లేదు. కానీ ఇవన్నీ విశ్లేషణలో డిబేట్లు, ఏదో ఒక క్వశ్చన్ మార్క్ డిబేట్లు, ఇవన్నీ చేశాడేమో, జరిగిందేమో అనే విశ్లేషణలు మాత్రమే. అటువంటి విశ్లేషణలకే రాసలీలలో అనే హెడ్డింగ్ పెట్టి రాయడం మహా న్యూస్ కూడా తప్పు ఉంది. మహా న్యూస్ ఛానల్ వాళ్ళు kcr మీద పెట్టినటువంటి తమ్నేళ్ళు ఎంతైతే తప్పు ఉందో అంతకు మించిన తప్పు ఈ బీఆర్ఎస్ కార్యకర్తలు చేశారు. మీ అభిమాన నాయకుడి మీద ఎవడో ఫేక్ వార్తలు పెట్టాడని చెప్పి మీరు వెళ్ళి ఫేక్గా మాట్లాడిన వాళ్ళు అందరి మీద వెళ్ళి దాడి చేస్తారా? అయితే మీరు ముందు దాడి చేయాలంటే రేవంత్ రెడ్డి గారి మీద దాడి చేయాలి. కొండా సురేఖ గారు అయితే గీతలు దాటేసి బహిరంగంగా మీడియా ముందు చాలా దారుణంగా మాట్లాడారు ktr గారి గురించి. ఆవిడని ఏం చేశారు? అప్పుడు kcr గారి మీద మీకు ప్రేమ లేదా, అభిమానం లేదా? అప్పుడు సైలెంట్గా పిల్లిలా ఎందుకు కూర్చున్నారు? అధికార పార్టీ మహిళ మాట్లాడింది కాబట్టి ఏం చేయలేదు, అందుకనే సైలెంట్గా కూర్చున్నారు. అదే న్యూస్ ఛానల్ వాళ్ళు మాట్లాడితే వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి ఛానల్ మీద దాడి చేసేస్తారు. అంటే మన దగ్గర ఉన్నటువంటి చట్టాలని వేటిని మనం పరిగణలోకి తీసుకోం. ఇక్కడ నాశనం అయిపోయేది ఎవరంటే ఈ ఛానల్ వాళ్ళు బాగానే ఉంటారు. ఈ డిబేట్లు పెట్టుకుండి, ఈ ఫేక్ వార్త అయినా రియల్ వార్త అయినా ఏదైనా ఈ డిబేట్లు పెట్టుకునే వాళ్ళు బాగానే ఉంటారు. ktr గారు కూడా బాగానే ఉంటారు. మధ్యలో సంకనాగిపోయేది ఎవరంటే కార్యకర్తలే. ఇప్పుడు కేసులన్నీ ఎవరి మీద పడతాయి? కార్యకర్తల మీద పడతాయి. ఈ విధంగా వెళ్ళి దాడి చేస్తే ప్రజాస్వామ్యం మన దేశంలో ఉన్నట్టేనా? ఎవరన్నా ఒక కామెంట్ చేశారనుకోండి, దాన్ని లీగల్గా ఎదుర్కోవాలి, లీగల్గా ఖండించాలి, లేకపోతే నిరసన వ్యక్తం చేయాలి. ఆ మహా న్యూస్ ఛానల్ దగ్గరికి వెళ్ళి కార్యకర్తలందరూ వెళ్ళి అక్కడే కూర్చుండి మీ అభిమాన నాయకుడి మీద ఫేక్ కథనాలు పెడుతున్నారు అని చెప్పి మీ అభిప్రాయం కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిరసన వ్యక్తం చేసి మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి చూపించండి మాకు అని చెప్పి నిరసన వ్యక్తం చేయొచ్చు. లేకపోతే చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు మీరు. ఈ రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఈ రెండు ఆప్షన్లు మనకు అవసరం లేదు. మా అభిమాన నాయకుల్ని అన్నారు, మాకు బీపీ వచ్చేసింది కాబట్టి కార్లు బద్దలు కొట్టేస్తాం, ఆఫీసులు బద్దలు కొట్టేస్తాం, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ని బద్దలు కొట్టేస్తాం అంటే కనుక పోలీసులు చెమడాలు ఒలిచేస్తారు. కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పోలీసులు చెమడాలు ఒలిచేస్తారు ఇటువంటి ఇష్యూల్లో ఏమన్నా ఇరుక్కుంటే కనుక. న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా చాలా మేరకు గీతలు దాటేస్తున్నారు, పరిధులు దాటేస్తున్నారు.
ఏదన్నా ఒక అంశం వచ్చిందంటే కనుక దాని మీద ఇంకా ఆ రోజంతా ఏ డిబేట్లు, వారం 10 రోజులు అదే డిబేట్లు. ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్యన యుద్ధం జరిగింది, ఇంకా అసలు మోత మోగిచ్చేశారు. పాకిస్తాన్ మీద ఇండియా యుద్ధం చేసేస్తుంది, పాకిస్తాన్ని ఆక్రమించేస్తుంది. ఒక 20 రోజులు 10 రోజులు మోత మోగించేశారు. ఆ తర్వాత అహ్మదాబాద్ ప్రమాదం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి లిక్కర్ కేసు, ఆ తర్వాత ఫోన్ ట్యాపింగ్, ఇట్లాంటి ఏదన్నా విషయాలు బయటకు వచ్చినాయి అంటే కనుక దాన్ని ఒక 5-6 రోజులు న్యూస్ కింద వాడేసుకుంటారు, బద్దలు కొట్టేస్తారు, డిబేట్లు, అనాలిసిస్లు, అది ఇలా జరిగిపోయింది, ఇది అలా జరిగిపోయింది. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్కి కాస్త ఉప్పు కారం కూడా యాడ్ చేసి స్పైసీ స్పైసీ తమ్నేళ్ళు పెట్టి వ్యూస్ సంపాదించుకోవటానికి, పిఆర్పి సంపాదించుకోవటానికి మాత్రమే న్యూస్ ఛానల్ పనిచేస్తున్నాయి. ఇక్కడ ఎవరిని తక్కువ అనుకోవటానికి లేదు. మహా న్యూస్ది తప్పు ఉంది, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలదే తప్పు ఉంది.